నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఐదేళ్ల చీకట్లను చీల్చుకుంటూ కొత్త ఉదయాన్నిచూస్తోంది రాజధాని అమరావతి ప్రాంతం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు నుంచే అక్కడ పనులు పునః ప్రారంభమయ్యాయి. నవనగరానికి కొత్త ఆభరణంగా ఔటర్ రింగ్ సాధించుకోవడంతో పాటు నిధుల సమస్య తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోనే హామీ ఇచ్చింది. అన్న మాట ప్రకారం ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్ల నిధుల రాకకు కూడా మార్గం సుగమమైంది. ఇకపై అమరావతిలో అభివృద్ధి పరుగులు ఎలా ఉండబోతున్నాయి? కూటమి ప్రభుత్వం కొలువు తీరిన ఈ మూడున్నర నెలల వ్యవధిలో అక్కడేం జరిగింది? ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మించాలి అన్న సంకల్పానికి ఇకపై జరగాల్సిందేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు పువ్వాడ సుధాకర్ గారు, అమరావతి రాజధాని రైతు జేఏసీ నాయకులు, పోతుల బాలకోటయ్య గారు, అమరావతి దళిత బహుజన జేఏసీ. సుధాకర్ గారు, కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటింది కదా, అమరావతి ప్రాంతంలో ఎలాంటి మార్పును మీరు చూస్తున్నారు?
కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే అమరావతి రాజధాని విధ్వంసానికే పూనుకున్నది. అందుకనే ఆ గత ప్రభుత్వం కూడా ఏ రోజు కూడా అమరావతి రాజధానికి అంత అంతకు ముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము అనేక వినతులు ఇచ్చింది. రాజధాని నిర్మాణానికి పునర్విభజన చట్టంలో అవసరమైనటువంటి సెక్షన్ తొంభై ఏడు ప్రకారం కొన్ని నిధులు రావాల్సి ఉంది. ఆ నిధులు అడగటానికి అనేక అభ్యర్థనలు ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ మాకు రాజధాని నిర్మాణం, ఇక్కడ రాజధాని లేదు, మాకు ఎటువంటి నిధులు అవసరం లేదని చెప్పి చెప్పిన ద్వారానే ఈ యొక్క అమరావతి రాజధానిపై ఆ గత ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమ మనకు తెలుస్తుంది. అవన్నీ పోయి ఈ గత ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఈ అమరావతి రాజ ఉద్యమ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకే విధమైన తీర్పు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక నమ్మకం వచ్చింది, మన అందరి రాజధాని అయినటువంటి అమరావతి నిర్మాణం కూటమి ప్రభుత్వం నేతృత్వంలో సాధ్యమవుతుంది అనేటువంటి నమ్మాము. ఆ నమ్మినటువంటి ఎందుకంటే ఎప్పుడైతే గత ప్రభుత్వం ఓడిపోవడంతో కూటమి ప్రభుత్వం అధికారం రావడంలోనే ఒక రకమైనటువంటి మాకు ఇక కష్టాలు తొలగిపోయినాయి అనేటువంటి ఒక సంతోషదాయకమైనటువంటిది కేవలం అమరావతి రైతుల్లోనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. కానీ ఇప్పుడు తర్వాత కాలంలో మళ్ళీ ఇప్పుడు వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మన కేంద్ర కేంద్ర బడ్జెట్ కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపింది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆకాంక్షలను తెలుసుకొని అమరావతి రాజధాని నిర్మాణానికి తమ వంతు సహకారం అందజేస్తామనేటువంటి ఉద్దేశంతోనే కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. కేంద్ర బడ్జెట్ ద్వారా ప్రపంచ బ్యాంకు నుండి ఈ అమరావతి రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధుల్ని పదిహేను వేల కోట్ల రూపాయలను అందజేస్తాము. దాంట్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వమే భరాయించింది, కేవలం పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరాయించాలి అనేటువంటి దాన్ని దానికి అనుగుణంగానే ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ఈ ప్రాంతంలో రెండుసార్లు పర్యటన చేయడం జరిగింది. అన్ని కూలంకుషంగా తెలుసుకోవడం జరిగింది. ప్రజల్లో ఎక్కడా కూడా భూములు ఇవ్వనటువంటి వాళ్ళలో కానివ్వండి, లేకపోతే అదేవిధంగా అమరావతి రైతు కూలీల్లో కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఎక్కడ ఎటువంటి అభ్యంతరాలు లేవు, ఎటువంటి సందేహాలు లేవు. తప్పనిసరిగా ప్రపంచ బ్యాంకు నిధులు వస్తే అమరావతి రాజధాని నిర్మాణం తొందరగా జరుగుతుంది అనేటువంటి భావాన్ని అందరూ వ్యక్తం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రపంచ బ్యాంకు కూడా మౌఖికంగా అంగీకరించింది పదిహేను వేల కోట్ల రూపాయలని విడుదల చేయడానికి. దానికి అనుగుణంగానే ఒక మొదటి విడతగా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు త్వరలోనే సిఆర్డీఏకి చేరబోతుంది. ఇదంతా కూడా చాలా శుభ పరిణామం. తప్పకుండా అమరావతి రాజధాని నిర్మాణం కొనసాగుతుంది. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నిధులతో సిఆర్డిఏ వారు మౌలిక వసతులైనటువంటి అమరావతి రాజధానిలో రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనే ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు అందజేయటం జరుగుతుంది. ఆ పదిహేను వేల కోట్లని ఈ ఆర్థిక సంవత్సరంలోనే అనగా మరి డిసెంబర్లో ప్రారంభించితే పనులు ఏప్రిల్ మే కల్లా కూడా ఇవన్నీ పనులు కూడా చాలా త్వరితగతిన కొనసాగుతాయి.
Okay, right sir.
కాబట్టి అమరావతి రాజధాని నిర్మాణం ఆంధ్రప్రదేశ్ బిడ్డల జీవితాల్లో వెలుగులు వెలుగులు రావడానికి అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయండి.
Okay Sudhakar గారు. బాలకోటయ్య గారు, ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్ల రూపాయల రుణం ఇస్తామని చెప్పింది. అమరావతిలో పనుల వేగవంతానికి ఇది ఏ విధంగా సహాయపడుతుందంటారు?
కారు చీకట్లలో క్రాంతి పుంజంలా, చిమ్మ చీకట్లలో వెలుగు దివ్వలాగా మళ్ళీ అమరావతి ఊపిరి పీల్చుకుంది. మరణం లేని ఫినిక్స్ పక్షిలాగా లేచి నిలబడింది. రైతుల త్యాగాలు, రైతుల పోరాటం తత్ఫలితంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ఉన్న రాజధానిలా నా రాజధాని అమరావతి కూడా అభివృద్ధి ముందు దిశలో ఉందని చెప్పి భావిస్తున్నాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంకు నిధులని సాయంగా ఇచ్చింది. ఆ నిధులు తొంభై శాతం కేంద్రమే తిరిగి చెల్లిస్తుంది, పది శాతం మాత్రమే నాలుగు శాతం వడ్డీతో రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. దీన్ని మేము ఆహ్వానిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే ప్రపంచ బ్యాంకుకి ఆనాటి అమరావతి అభివృద్ధికి లేఖ రాస్తే ప్రపంచ బ్యాంకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ప్రభుత్వం మారిన వెంబడిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిధులు రానివ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ లేఖ రాసి ఆ నిధులు రానివ్వకుండా చేశాడు. అంటే అమరావతి మీద ఆయన కక్ష ఆ విధమైన పరిస్థితి వస్తుంది. నేను ఒక మాట చెప్తానండి, ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి రాజధాని. రాజధాని అంటే నా దృష్టిలో అర్థం ఆర్థిక ఆర్థిక పరిపుష్టి, ఉద్యోగాల కల్పన, ఉపాధి కల్పన. తెలంగాణకి హైదరాబాద్ లాగా, తమిళనాడుకి చెన్నై లాగా, కర్ణాటక బెంగళూరు లాగా, మహారాష్ట్రకి బాంబే లాగా అన్ని రాజధానులతో తొలతూగుతున్న ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే రాజధాని రాజకీయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదేళ్ళు ఏదన్నా కనుక రాజధాని కనుక తలపెట్టి ఉన్నట్టయితే అమరావతి ఆంధ్రులు గర్వించే స్థాయికి వెళ్ళేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమరావతిలో రాజధానిలో మొక్కలకు నీళ్లు పోయల, మొక్కలకు నీళ్లు పోయకపోగా అడవిని పెంచారు. ఆ అడవిని నరకటానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది. రాజధానిలోనే ఉంటూ ఒక బలిపీఠం మీద పెట్టినట్టుగా చేసిన ఒక దుస్సాహసాన్ని రైతులు ఉద్యమాలతో రక్షించుకున్నారు, కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు.
Okay sir.
చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అమరావతి ఆయన చేతుల మీదుగా అభివృద్ధి చెందుతుంది ఐదేళ్ళ నిమిషాలు భావిస్తున్నాం.
Right. Sudhakar గారు, అమరావతి మాస్టర్ ప్లాన్లో ఏవైనా మార్పులు చేర్పులు ఉంటాయా? అంటే ఇంకా అక్కడక్కడ కొంత భూసేకరణ చేస్తుండటానికి గల కారణం ఏంటి?
అమరావతి రాజధాని నిర్మాణానికి ముప్పై ఏడు వేల ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తుల నుంచి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది రెండు వేల పదిహేను ఇప్పటికే దాదాపు సుమారుగా ముప్పై మూడు వేల ఎకరాలు వచ్చింది. ఆ తదుపరి కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో ఇంకొక పద్నాలుగు వందల ఎకరాలు దాకా వచ్చింది. దాదాపు ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఎకరాలు వచ్చింది. అంటే ఇంక కేవలం రెండు వేల ఆరు వందల ఎకరాలు మాత్రమే ఉంది. ఆ రెండు వేల ఆరు వందల ఎకరాలు అంటే కేవలం ఆరు శాతం భూమి. ఏదైతే గత ప్రభుత్వంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండగా అప్పుడు ప్రభుత్వం భూసేకరణకి నోటీస్ ఇచ్చింది, సమీకరణలో ఇవ్వనటువంటి రైతులకు భూసేకరణ చేయాలని. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ అమరావతిని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలో ఆ భూసేకరణ నోటీస్ని చివరి కాలం దాకా వేచి ఉండి చివరి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో దాన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు ప్రభు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొక్కసారి భూ సమీకరణ కోసం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఇవ్వటమే కాదు, సాక్షాత్తు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రతి ఒక్క ఇవ్వనటువంటి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నచ్చజెప్పి ఏ విధంగా మీరు భూములు ఇస్తే అమరావతి రాజధాని నిర్మాణం త్వరితగతిన చేయడానికి తోడ్పడుతుంది, మీతో మీతో పాటు అంటే ఈ రాష్ట్ర ప్రజలందరితో పాటు మీకు కూడా వ్యక్తిగతంగా లాభం జరుగుతూ ఉంటుంది అనేటువంటి చెప్పడం జరుగుతూ పాటుగా గతంలో లాటరీ విధానంలో భూములు కేటాయించేది ఉంది. కానీ వీళ్ళందరినీ త్వరితగతిగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములు భూ సమీకరణ ద్వారా ఇవ్వటానికి తోడ్పడే విధంగా ఏదైతే వారి వారి గ్రామాలలో ఎక్కడైతే ఏ ప్లాట్లు అయితే ఇంకా లాటరీ తీయకుండా ఉండయో ఆ ప్లాట్లను వాళ్ళు కోరుకుంటే మొదటి వచ్చిన వారికి మొదటి వచ్చిన విధంగా ప్లాట్లు కేటాయించే విధంగా కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి దీన్ని అనుసరించి చాలామంది రైతులు భూ సమీకరణకు అనుకూలంగా వస్తున్నారు.
Okay sir.
రాబోయేటువంటి రెండు నెలల కాలంలో దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం దాకా భూ సమీకరణ జరగబోతా ఉంది. కాబట్టి మాస్టర్ ప్లాన్లో ఎటువంటి మార్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. వారిని కూడా రైతు జేఏసీగా మేము కూడా ఆ ఇవ్వనటువంటి రైతులందరినీ కలిసి వాళ్ళందరినీ ప్రజాశ్రేయస్సు దృష్ట్యా మనమందరం ఒక అడుగు ముందుకు వేద్దాం.
రైట్ సుధాకర్ గారు,
ఈ అమరావతి రాజధాని అనేక కష్టాలు మనం పడ్డాం, గత ఐదు సంవత్సరాలు మనం నరకయాతన అనుభవించాం.
ఓకే సార్.
మరొకసారి అటువంటి అవకాశం లేకుండా ఈ రాజధాని నిర్మాణాన్ని ఈ కూటమి ప్రభుత్వ కాలంలోనే నిర్మించుకోవడానికి మన వంతు సహకారం అందజేద్దామని మా రైతు ప్రతినిధులుగా కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
బాల్కోటయ్య గారు, మీ కళ్లకు అమరావతి భవిష్యత్తు ఎలా కనిపిస్తోంది, ఎలా ఉండబోతోంది?
నేను కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అమరావతి బహుజన జేఏసీగా ఉద్యమ నాయకుడిగా కోరుతున్నాను. రాజధాని అభివృద్ధి కోసం సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో తదనుగుణమైన మార్పులు చేర్పులుంటే వాటిని కూడా చెయ్యండి. గతంలో చేసిన సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్నే యథాతథంగా అమలు జరపాలనే నిబంధన ఏమి లేదు. ఇక్కడ కావాల్సింది రాజధాని, ఈ రాష్ట్రానికి సంబంధించిన నిధులు, ఆ నిధులకు సంబంధించిన వ్యవహారాలు, వాటికి సంబంధించిన పనులను వేగవంతంగా చేసే పద్ధతిలో రాజధాని పనులు పూర్తి కావాలి. ఇది ఐదేళ్ల పరిపాలనా కాలంలోనే రాజధాని సంపూర్ణమైన పనులను పూర్తి చేయాలి అని అంటే ఏదైనా ప్రభుత్వం చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే, ఈ రోజున రాజధానికి ఇస్తున్న పదిహేను వేల కోట్ల రూపాయల నిధుల్ని విపక్ష పార్టీలు లేదా అమరావతి వ్యతిరేకులు పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేసే అభిప్రాయం ఉంది. ఈ రా దేశ ఈ రాష్ట్రంలోని మూడు ప్రాంతాల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అది రాజధాని, అది అందరి రాజధాని, కొందరి రాజధాని కాదు. అక్కడ మొక్క పెరిగినా, చెట్టు పెట్టినా, కాయ కాసినా, పువ్వు కాసినా ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకే వస్తుంది. పరిశ్రమ వచ్చినా, విద్యా సంస్థ వచ్చినా, ఆసుపత్రి వచ్చినా అంతే తప్ప ఒక ఒక్క రైతులకి లేదా ఆ ప్రాంత వ్యక్తులకి మాత్రమే చెల్లుబాటు అనేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రాంతీయ ఆ బీజాల నుంచి, ఆ విష బీజాల నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేల్కోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు పదేళ్లుగా మన రాజధాని ఎక్కడ కూడా తెలియని పరిస్థితి ఉంది. నేను కోరేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన నిధులతో వేగవంతమైన పనులకు సంబంధించిన పనులను చెయ్యాలి. మాకు ఒక నమ్మకం ఉందంటే చంద్రబాబు నాయుడు గారి మీద తప్పనిసరిగా ఆయన నాటిన మొక్కే కాబట్టి, ఆయన స్వప్నం కాబట్టి అమరావతిని అన్ని విధాలమైన చర్యలతోనే అభివృద్ధి చేస్తాడు. దానికి నిధులు కూడా రాబడతాడు. ఈ రోజున కూడా ఏంటంటే, నిన్న మొన్న కూడా వింటున్నాం, అమరావతి అభివృద్ధి చెందితే దాని మీద కోతలు కూసే వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్.
ఆ కోతలకి కాకులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ విష ప్రచారాలు కూడా కళ్ళు వేయాల్సిన అవసరం.
సుధాకర్ గారు, కూటమి ప్రభుత్వం నుంచి అమరావతి రైతులు ఏమేం ఆశిస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఇంకా నెరవేరాల్సినటువంటివి ఏమున్నాయి?
కూటమి ప్రభుత్వం నుంచి ప్రజలందరూ కూడా ఒకటే ఆశిస్తున్నారు, అమరావతి రాజధాని అనేది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరాటంకంగా దాదాపు పూర్తి చేసేటువంటి అవకాశాన్ని పరిశీలించాలని, ఆ విధంగా జరుగుతుందని ప్రజలందరూ నమ్ముతున్నారు. దీనికి కావలసిన విధంగా అన్ని రకాలైనటువంటి వసతులను ఏర్పరచుకోవాలి. అన్ని రకాల ప్రజల్ని కలుపుకునే విధంగా ఏ విధంగా కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నిధులు సమర్ప నివేదికలు సమర్పించడంతో పాటు యూసేజీ సర్టిఫికేట్ను కూడా త్వరితగతిన ఇస్తే ఈ యొక్క రాజధాని నిర్మాణం జరుగుతుందని, అదేవిధంగా ఇక్కడ ఏదైతే వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి రైతు కూలీలు ఉండారో వారికి జీవనోపాధిని కల్పించే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఇప్పటికే స్టార్ట్ చేశారు. ఆ ఇంకా వేగవంతంగా చేసి వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి నిర్మాణ రంగంలో కానివ్వండి లేక ఉపాధి పొందే విధంగా వారికి సహకరించే విధంగా కూటమి ప్రభుత్వం చేయాలని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా బకాయిలు ఏ విధంగా అయితే ఉందో ఎసైన్డ్ రైతులకి గత ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి కౌలును చెల్లించకుండా అనేక రకాలుగా పేద ప్రజల్ని సిఐడి కేసుల నెపంతో గత ప్రభుత్వం వేధించింది. ముందుగా ఈ ప్రభుత్వం వెంటనే నిధులు వచ్చిన వెంటనే ఆ యొక్క అసైన్డ్ రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా పేదవారు, వాళ్ళు వారికి పొట్టకూటికి కూడా జరగటానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వారి యొక్క అన్ని రకాల బకాయిల్ని వెంటనే చెల్లించే విధంగా చూడాలి. కౌలు కూడా ఇంకొక సంవత్సరానికి రావాలి, అది కూడా వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. దానితో పాటుగా ఏదైతే లేఅవుట్లో రైతులకు ఇస్తున్నటువంటి రిటర్నబుల్ ప్లాట్ లేఅవుట్లో కనీస మౌలిక వసతులైనటువంటి రోడ్డు, విద్యుత్ శక్తి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ ఫెసిలిటీని వీటన్నిటిని కనుక కల్పిస్తే వెంటనే ఆ ప్రాంతాల్లో ఆ ప్లాటుల్లో కూడా రైతులు తమంతట తమగా, అంటే ఒకవైపు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఉంటుంది, అదేవిధంగా భూములు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు పొందినటువంటి రైతులు కూడా ప్రైవేట్ వ్యక్తుల ద్వారా వాటిని కూడా డెవలప్మెంట్ జరిగితే అప్పుడే ఈ యొక్క అమరావతి రాజధాని సమగ్రంగా అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమస్యలని అదేవిధంగా సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇతర మీడియాలో కానీ అమరావతి రాజధానిపై అవాకులు చవాకులు పేలకుండా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఒక సెల్ ద్వారా వీటన్నిటిని ఈ అవాస్తవాలన్నింటినీ ఖండించే విధంగా ఒక ఫేక్ డిటెక్టర్ లాగా ఒకటి పనిచేయాలి.
Okay sir.
ఫ్యాక్ట్ ఏదైతే తెలియజేసే విధంగా పనిచేసే విధంగా ఉండాలి. దాన్ని కూడా ఏర్పాటు చేస్తే ఈ ఈ సోషల్ మీడియాలో ఈ వైసీపీ మరియు ఆ ప్రా ఆ పార్టీ తాలూకు వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం నుంచి ప్రజలందరినీ తప్పుదోవ పట్టించేటువంటి సమాచారం లేకుండా దాన్ని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Okay
ఒకసారి చెప్పినా కూడా వినకపోయినటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే మరొక మరొకరు దాన్ని సాహసించరు.
right sir.
ఈ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని రైతులందరూ భావిస్తున్నారు.
Right Balakotaiah గారు, అమరావతి రాజధాని నిర్మాణం విషయంలో ప్రభుత్వం మధ్యలో ఏముంది? ఏ ఏ దశల్లో ఎలా విస్తరిస్తారు?
ప్రభుత్వం మదిలో ఏముందో నాకు తెలియదు, కానీ ప్రభుత్వం మదిలో నాలుగు అంశాలు చెప్తున్నా. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాజధాని ప్రాంతంలో యాభై వేల ఇళ్ల పట్టాలు ఇచ్చింది రైతుల భూములను. అది న్యాయస్థానాలు కూడా అబ్జెక్షన్ పెట్టింది. ఇప్పుడు అలా ఇచ్చిన ఆ ఇళ్ల స్థలాల సంగతిని ఏం చేస్తుందో ప్రభుత్వం ఆలోచించాలి. ఆ లబ్ధిదారులకి ప్రత్యామ్నాయం ఏమన్నా ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా పని చేయాలి. ఎందుకంటే ఆ లబ్ధిదారులు మా దగ్గరకు వస్తున్నారు. రెండు, టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టాలి. గతంలో ఇచ్చిన టిడ్కో ఇళ్లని లబ్ధిదారులకు అందజేయాలి. అవసరం వస్తే మరొక ఐదు వేల టిడ్కో ఇల్లు నిర్మించాలి. రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చిన ప్రాంతంలో ఏ కింది కులవాడు, ఏ బలహీనుడు, ఏ వ్యవసాయ కూలి సొంతంటి కల తీర్చాలి. మూడు, రాజధాని పెన్షన్లను ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు పెంచి ఇస్తానన్నాడు, కానీ ఆయన ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా రాజధాని పెన్షన్లు కూడా పెంచాలి. నాలుగు, రాజధాని ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత కూలీలకి, రైతులకు ఉపాధి అవకాశాలు అంటే పనులు కల్పించాలి. ఇప్పటికే వాళ్ళు రాజధాని ప్రాంతం నుంచి గుంటూరు, తెనాలి దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు. ఈ పనులు కల్పించకపోతే రాజధాని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా ఈ సామాజిక కులాల్లో, ఈ వర్గాల్లో ఆ కనెక్టివిటీ రాదు. అంటే రాజధాని నాది అని సొంతం చేసుకోలేరు. కాబట్టి పరిశ్రమలు రావాలి, విద్యా సంస్థలు రావాలి, అభివృద్ధి చెందాలి. ఇది ఒక సుదీర్ఘమైన ప్రయాణం. కానీ ఆ ప్రాంతంలో బతికేవాడికి ఒక భరోసా ఇవ్వాలి, వాడికి ఒక ఏదైనా కార్యక్రమం తీసుకోవాలి. ఈ విధమైన పద్ధతిలో కూడా మంత్రి నారాయణరావు గారు నారాయణ గారు ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నా. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని అన్ని విధాలుగా అభివృద్ధి చెందటానికి చేయటానికి కట్టుబడి ఉంది కాబట్టి ఆ కట్టుబాటు కూడా సత్వరం చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే సుధాకర్ గారు, ఖచ్చితంగా చెప్పాలంటే రెండు వేల పదిహేను దసరాకు అమరావతి శంకుస్థాపన జరిగింది. ఈ తొమ్మిదేళ్ల కాలంలో జరిగిన పరిణామాలు, మీకెదురైన అనుభవాలు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మీరేమేం సూచనలు చేస్తారు?
ఏదైతే గతంలో అనేక రకాల డిజైన్ల మీద అదేవిధంగా వాటన్నిటికీ కూడా అప్పుడు మొట్టమొదటి కాబట్టి కొంతకాలం తీసుకోవడం జరిగింది. ఈరోజు సమగ్రమైనటువంటి డిజైన్లు ఉండే కాబట్టి అన్ని రకాలుగా ఏ విభిన్న కమిటీలను ఏర్పాటు చేసి ఏ పనులకు ఆ పనుల్ని సమాంతరంగా జరిగే విధంగా ఏర్పాటు చేయాలి. ఈ సంవత్స ఈ ఐదేళ్ల కాలంలో తప్పనిసరిగా చాలా పురోగభివృద్ధి జరగాలి. ఎందుకంటే నారాయణ గారు కూడా స్పష్టంగా చెప్పారు, రెండున్నర సంవత్సరాల కాలంలో మొదటి దశ అమరావతి నిర్మాణం పూర్తవుతుందని స్పష్టంగా చెప్పారు. దానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఏదైతే నిధులు ఎంత అవసరమైతే ముందు ముందుగానే అంచనా వేసి దాని అనుమతులు తెచ్చుకొని ఆ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఈ ప్రభుత్వం కూడా ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అదేవిధంగా సిఆర్డిఏ అవసరమైనటువంటి నిధుల్ని మిగతా నిధుల్ని మిగ ఏ విధంగా సంస్థల నుంచి ఏ విధంగా ఫైనాన్షియల్ కార్పొరేషన్స్ నుంచి ఏ విధంగా తెచ్చుకోవాలి అనేటువంటి దాన్ని సమగ్ర ప్రణాళిక వేసుకోవాలి. అదేవిధంగా ఎక్కడ సమస్య వచ్చినా త్వరితగతిన దానికి ఒక కమిటీని వేసి వెంటనే ఆ సమస్యని పరిష్కరించి కాలాతీతంగా వాటిని పరిష్కరించి సమస్యలన్నింటినీ ముందుకు వెళ్లాల్సినటువంటి విధంగా ప్రణాళికలు వేసుకుంటే తప్పనిసరిగా రాజధాని నిర్మాణం అనుకున్నటువంటి రెండున్నర సంవత్సర కాలంలో మొదటి మొదటి దశ దాదాపు పూర్తయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కడా కూడా నిర్లక్ష్యంగా లేకుండా, లేకపోతే ఎందుకంటే ఇప్పటికీ కూడా ప్రజలు భయపడేటువంటి రీతిలో ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి ఇటువంటిది వస్తే, ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలము ఒక నిద్రలేని రాత్రులటువంటి కాలము, అటువంటి కాలం మళ్ళీ పునరావృతం కాకూడదు. ఈ అమరావతి రాజధాని శాశ్వతంగా ప్రజల మధ్యలో ప్రజా రాజధానిగా నిర్మించబడాలి.
Okay sir,
అది చంద్రబాబు గారి హయాంలోనే, ఈ కూటమి ప్రభుత్వంలోనే అవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఈ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా సిఆర్డిఏ అధికారుల్ని, అదే ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా నిరాశ చెందే విధంగా కాకుండా వారందరికీ వారందరినీ కలుపుకొని భాగస్వాములుగా చేసుకొని అభివృద్ధిని ఇంక్లూజివ్ డెవలప్ డెవలప్మెంట్గా చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
okay right. Balakotaiah గారు, అమరావతి రాజధాని విషయంలో అనేక కుదుపులు చూసాం. అమరావతి అసలు ముందుకు కదులుతుందా అనే ఆందోళన కూడా ఒక దశలో కలిగింది. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఒక వరద వస్తేనో, ఒక ఉప్పెన వస్తేనో, ఒక తుఫాను వస్తేనో శిథిలమైన ఇంటిని మళ్ళీ తిరిగి నిర్మించుకొని బాగు చేసుకొని పునఃగృహప్రవేశం, మళ్ళీ గృహప్రవేశం చేసినట్టు ఎలా ఉంటుందో ఈ రోజున అమరావతిలో అలా మళ్ళీ మేము గృహప్రవేశం చేశాం. గత ప్రభుత్వం చేసిన దాష్టీకాలకు అమరావతి శిథిలమైపోతే తిరిగి దాన్ని బాగు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. రెండు, ఈ అమరావతిలో ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజుల ఉద్యమంలో అసలు భాషణ అమరావతి అమరవీరులకు స్తూప నిర్మాణ కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాం. ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ విషయాన్ని నేను స్వయంగా తీసుకెళ్ళాను. దీనికి ఒక స్మారక కమిటీని ఒకటి ఏర్పాటు చేశాం, ఎన్ఆర్ఐ యలమంచి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో. ఏదైనా ఒక్క మాట మాత్రం యథార్థం, అమరావతి అనే మాటని రాష్ట్రంలో మూడు ప్రాంతాల ప్రజలు, రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలు నాది అని సొంతం చేసుకునే భావాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రాంతీయవాదం చాలా ప్రమాదకరం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రాంతీయవాదం మీదే మూడు రాజధానుల నుంచేదే ప్రాంతీయవాదం, ఆ ప్రాంతీయవాదం మీదే ఆయన రాజకీయం చేశారు. మా కష్టం ఫలించి, మా ఉద్యమం ఫలించి, భగవంతుడు దీవించి జగన్మోహన్ రెడ్డి గారి గద్దె దిగి కూటమి ప్రభుత్వం వచ్చింది. పొరపాటు కనుక జరిగి ఉన్నట్టయితే ప్రమాదాలను ఊహించడానికి భయంకరంగా ఉండేది. కాబట్టి ఆ రాజధాని రూపాయి పెట్టినా పది రూపాయలు పెట్టినా అక్కడ జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో మూడు ప్రాంతాల ప్రజలనే భావాన్ని కలిగించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అన్ని సామాజిక కులాల రాజధానిగా ఒక అభిప్రాయాన్ని కలుగు చేయాలి. కాబట్టి దానికి సంబంధించిన ఒక కార్యక్రమం కూడా తీసుకోవాలి. అది డి అది సమాచార శాఖ తీసుకుంటుంది, ఆ సాంస్కృతిక శాఖ తీసుకుంటుంది, ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకుంటుంది, తీసుకోవాలి. దాని మీద ఎవరైనా గనక విష ప్రచారం చేస్తే ఇప్పుడు అభివృద్ధి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ విషనాగులు బయటకు వస్తాయి. చూసారా, అమరావతికి నిధులు దోషేస్తున్నారు, ప్రపంచ బ్యాంకు పెట్టేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు తెచ్చేస్తున్నారు అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం వెళ్ళే అవకాశం ఉంది. ఆ ప్రచారాన్ని అడ్డుకోవాలంటే ప్రభుత్వమే రాజధాని అందరిదనే ఒక భావన కలుగజేయాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చింది కాబట్టి శరవేగంగా పనులు జరిగేందుకు అవకాశం ఉంది. తప్పనిసరిగా రాజధాని రైతులు కానీ నాలాంటి ఉద్యమకారులు కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన సాయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే విభజన పర్వం కారణంగా మేము రాష్ట్ర రాజధానిని కోల్పోయాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం బాధ్యత రాజధాని నిర్మాణంలో ఉంది. ఇంకాస్త సాయం చేయగలగాలి. అప్పు చేస్తారా, రొక్కంగా ఇస్తారా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా, ఎలా అయినా సరే కేంద్ర ప్రభుత్వ నిధులు లేకుండా అమరావతి పునరుజ్జీవం చెందటం అనేది సాధ్యపడదు. ఈ ఐదేళ్లలో దాని సమస్య పూర్తి కార్యక్రమాలు జరగాలి. ఒక పక్క అమరావతి అభివృద్ధి జరగాలి, రెండోది అమరావతి అందరిదనే భావం కలిగించాలి కూటమి ప్రభుత్వం. ఆ భావాన్ని కలిగించకపోతే కాటేసే నాగులు ఎప్పుడూ ఉంటాయి. రాజధాని మీద జరిగిన అసత్య ప్రచారం నిన్న మొన్న కూడా బుడమేరకు ముంపు వచ్చినప్పుడు కూడా రాజధాని మీద అసత్యం జరిగింది.
Okay sir.
అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేశారు, అబద్ధాలు ప్రచారం చేశారు. ఈ అబద్ధాలందరినీ కూడా కట్టడి చేసి అమరావతి అందరిదనే భావాన్ని ప్రభుత్వం కలిగించాల్సిందిగా కోరుతున్నాం.
Okay sir. రైట్ సార్, ధన్యవాదాలు సార్ బాలకోటయ్య గారు, ధన్యవాదాలు సార్ సుధాకర్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.